జోహార్ అమరవీరులకు! జోహార్ కారంచేడు అమరవీరులకు! జోహార్ కారంచేడు అమరవీరులకు! జోహార్ కారంచేడు అమరవీరులకు! జోహార్ చుండూరు అమరవీరులకు! జోహార్ కారంచేడు అమరవీరులకు! జోహార్ చుండూరు అమరవీరులకు!
మరి ఈరోజు మరి మాలా మాదిగలు ఐక్యమై మరి కారంచేడులోను అలాగే చుండూరులోని అమరవీరులైనటువంటి అమరవీరుల దినోత్సవం సందర్భంగా ఈరోజు వారికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ ఒక 2 నిమిషాలు మౌనం పాటించాలని ప్రతి ఒక్కరు తెలియజేస్తా ఉన్నాను.
అమరవీరులకు జోహార్ చుండూరు కారంచేడు అమరవీరులకు జోహార్ కారంచేడు అమరవీరులకు జోహార్ చుండూరు అమరవీరులకు.
మరి చుండూరులో అయితేనేమి, మరి కారంచేడులో అయితేనేమి దళితులపై దాడి చేసి అగ్రకులాలు దళితులని పైకి రానివ్వకుండా, ఇళ్లలోకి పల్లెల్లోకి రానివ్వకుండా వాళ్ళు అట్టడుగున వర్గాన ఉండాలి, వాళ్ళ ఎదుగుదల ఉండకూడదు, వాళ్ళు ఎదగకూడదు అనే ఉద్దేశంతో అగ్రకులాలు మరి మాదిగల పైన అలాగే మాలల పైన దాడులు చేసి చంపిన ఘటన ఈరోజు 30 ఏళ్ళు గడిచింది. మరి ఆ అమరవీరులకు ఆత్మశాంతి కలగాలని చెప్పేసి ఈరోజు గుత్తిలో మరి దళిత సంఘాలు అయితేనేమి, మరి మాల సంఘాలు అయితేనేమి అందరూ కూడా ఐక్యమై మరి వారి యొక్క కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి తెలియజేసుకుంటున్నామని తెలియజేస్తున్నాం.
ఈరోజు దళిత అమర వీరులకు జోహార్లు తెలియపరుచుకుంటూ, మరి అదే మాదిరి హైదరాబాద్ కవి నౌక అయిన గద్దర్ గారికి నివాళులు అర్పించుకుంటూ,
చుండూరు కారంచేడు వీరులకు జోహార్లు అర్పిస్తూ, మరి ఈ సంఘటన 1991లో దాపరించింది, ఆగస్టు 6వ తారీఖు. మరి ఎందుకంటే మరి ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా దళితుల పైన దాడులు జరుగుతూనే ఉన్నాయి. కేవలం ఓటు శాతానికి మాత్రం దళితులను వాడుకుంటున్నారే తప్ప మరి దళితుల
అంటే మేము అణగారిన వర్గాలు కాబట్టి మా మీద వేరే కులస్తులు ఏ పార్టీ వచ్చినా కానీ మా మీదే కుప్పం కట్టుకొని వాళ్ళు మా మీద దండయాత్ర చేస్తున్నారు. అంటే ఈ దేశంలో మాదిగలకు కానీ మాలలకు కానీ బతికే హక్కు ఉందో లేదో రాజ్యాంగంలో అంబేద్కర్ సారు ఆ పోతే వచ్చినారు. రాజ్యాంగం ప్రకారం ఎప్పుడైనా మా మీద ఈ యొక్క దండయాత్రలు జరుగుతున్నాయి. ఇప్పుడు కానీ ఈ ప్రభుత్వం వచ్చినప్పుడు పీఠాపురంలో మాలలని ఊరి నుంచి వెలివేసినారు. కానీ ఇంకొక పక్కనైతే తెలంగాణలో కూడా మాదిగలని ఊరు వెలివేసినారు. అంటే మనము ఎప్పుడు చూసినా వేరే వాళ్ళకి మద్దతు ఇస్తున్నాం కాబట్టి ఈ విధంగా జరుగుతుంది. జరగబోయే దినాలలో కూడా మనం ఇదే విధంగా ఉంటే మన రెండో కులాలు అణచివేసే కానీ చాలా ప్రమాదకరమైన సూచనలు ఉన్నాయి. దాని వలన అంబేద్కర్ సారు రాజ్యాంగంలో మీరు ఎప్పుడైతే రాజ్యాంగ అధికారం కోసం ప్రయత్నం చేస్తారో ఆ రోజు మీరు అంబేద్కర్ వాసులుగా, నిజమైన వారసులుగా నేను గుర్తిస్తానని ఆయన బాధపడినాడు. ఈ రోజు రిజర్వేషన్లు కూడా ఎన్నో పోతున్నాయి. అంబేద్కర్ సారు నేను 2023లో అన్నాడు, మేము 400 సీట్లు వస్తే రాజ్యాంగంలో ఉండే హక్కులన్నీ తీసేసి వీళ్ళకి రాజ్యాంగం లేకుండా చేస్తున్నారు. కానీ మనం మటుకు ఏదో ఏం కాదులే అని ఒక ఉద్దేశం ప్రకారంగా ఉన్నాం. జరగబోయే దినాలు మనం ఇబ్బందిగా పడేది మనం కాబట్టి తెలుసుకొని మనమందరం ఏకమై రాజ్యాంగ అధికారం కోసం ప్రయత్నం చేయాలని కోరుకుంటున్నాం. అమ్మఒడిది వచ్చింది, కానీ అమ్మఒడి దానికుండా నువ్వు ఒక కరెంటు బిల్లు ఒక యూనిట్ 80 పైసలు పెంచిన దాని వలన 150,000 కోట్లు గవర్నమెంట్కి లాభం వస్తే ఈ రోజు 70,000 కోట్లు అమ్మఒడి డబ్బులు ఖర్చు పెట్టినారు. కానీ 80,000 కోట్లు ఎక్కడ పోయింది? ఈ యొక్క ఉద్దేశం ప్రకారంగా ఒక కరెంటు బిల్లే కాదు, ఎన్ని సంవత్సరాల నుంచి రాష్ట్రాలకి ఎంత డబ్బు ఆదాయం వస్తుందని గవర్నమెంట్ వాళ్ళు లెక్కలు చెప్పకపోవడం వలన విదేశాలలో ఈ యొక్క రాజకీయవేత్తలు విదేశాలకు పోయి మన డబ్బునంతా అక్కడ పెట్టుకొని వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు తప్ప మనకు మటుకి ఒక్కొక్క మనిషికి 1,25,000 ఒక్కొక్క తలకాయకి బాకీ పడుతుంది. దాన్ని మనం అర్థం చేసుకోవాలని కోరుకుంటున్నాం. జై భీమ్, జై భీమ్.